Hi friends, welcome to our channel. ఈరోజు మనం కర్నూలు జిల్లా అవుకు మండలం శ్రీ Lakshmi KAMBAGIRI SWAMY అనే పుణ్యక్షేత్రంలో ఉన్నాము. ఈరోజు ఆ స్వామివారి యొక్క చరిత్ర, ఆ గుడి యొక్క చరిత్ర మొత్తం వీడియో తీశాను. ఆ వీడియో మొత్తం చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు ఎంత వ్యూ ఉందో, ఈ వాటర్ స్పష్టంగా ఉన్నాయి చాలా. సో ఇటువంటి వాటర్ కూడా అక్కడ ఉన్నాయి జక్కులేరు అని, అది కూడా చూపించాను. సో వీడియో మాత్రం మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. Thank you.
ముందుగా ఈ ఎర్రమల వాసుని ఆలయానికి ఎలా చేరుకోవాలంటే, మన కర్నూలు జిల్లాలో ఉన్న డోన్ లేదా ప్యాపిలి మండలం నుంచి కొమ్మెమర్రి లేదా బూరుగుల గ్రామానికి బస్సులో రాచెర్ల గ్రామానికి చేరుకోవాలి. రాచెర్ల నుంచి ఈ ఆలయానికి ఘాట్ రోడ్డున ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఎంతో ప్రసిద్ధి చెందిన పురాతనమైన ఈ వ్రతాన్ని ముందుగా దర్శించుకోవచ్చు అన్నమాట. ఈ వ్రతానికి రాతి చక్రాలు ఉన్నాయన్నమాట. ఈ ఆలయానికి మన తెలుగు రెండు రాష్ట్రాలే కాకుండా ప్రక్కన ఉన్న వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారన్నమాట. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే భక్తులకు ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయనేది భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. ఈ kambagiri swamy గారు అలాంటి కోరికలు నెరవేరుస్తున్నారన్నమాట. ఇక్కడ ఈ kambagiri swamy యొక్క ఆలయం ఎంతో గొప్పదనమైనదనమాట. ఇప్పుడు చూస్తున్నాం కదా మనం ఇక్కడ ఈ గాలిగోపురం యొక్క ప్రత్యేకత ఎంతో ప్రసిద్ధికరమైనదనమాట. ఈ kambagiri swamy యొక్క పాదరక్షకులు ఇక్కడ మనం చూడవచ్చు. ప్రతి సంవత్సరము చైత్ర పౌర్ణమి రోజున ఉగాది తరువాత 15 రోజులకి ఈ యొక్క Lakshmi KAMBAGIRI SWAMY thirunala అంగరంగ వైభవంగా జరుగుతుందన్నమాట. ఆ రోజున భక్తులు లక్షలాది మంది వచ్చి వారి యొక్క కోరికలు, కానుకలు, ముడుపులు చెల్లించుకుంటూ ఉంటారన్నమాట. ఈ స్వామివారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే భక్తులు కోరికలు కోరుకున్న తరువాత ఆ స్వామివారే స్వయాన తన దగ్గర ఉన్న పువ్వులు కిందికి విడుస్తారన్నమాట. ఆ మేరకి భక్తుల కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం అన్నమాట. ఇక ఇంత అందమైన ఈ ఎర్రమల కొండల మధ్య వెలిసిన ఈ ఎర్రమల వాసుని వారి యొక్క చరిత్ర మనం తెలుసుకుందాం. పూర్వము తపోధరులు తపస్సు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఆ తపస్సు మధ్యలోనే కొంతమంది రాక్షసులు వారి తపస్సుని భంగం కలిగించేవారన్నమాట.
ఈ భక్తుల యొక్క ఇబ్బందుల కోసం స్వయాన ఆ శ్రీ మహావిష్ణువు గారే నరుడు వేషంలో వచ్చి శ్రీ Lakshmi KAMBAGIRI SWAMY అనే పేరుతో ఈ జక్కులోటి ఒడ్డున ఆ రాక్షసుల్ని సంహరించారన్నమాట. ఈ యొక్క తపోధరుల కష్టాలు తీర్చిన ఈ స్వామివారు మన భూలోకమున ఉన్న ఒక గంధర్వ కన్యని వివాహమాడుతాడనమాట. ఆ కన్య పేరే శ్రీమతి సద్దలక్కమ్మ. వీరి ఇద్దరి వివాహం మొదటి భార్య అయిన శ్రీమతి లక్ష్మీదేవి గారికి తెలుస్తుందన్నమాట. ఈ విషయం శ్రీమతి లక్ష్మీదేవి గారికి తెలియగానే వెంటనే భూలోకమునకు వచ్చి శ్రీ సద్దలక్కమ్మతో గొడవ పడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు వీరి ఇద్దరి గొడవ మధ్యలో ఈ kambagiri swamy ఏం చేశాడంటే ఉడుము రూపమున ఒక బండరాయి కింద వెలిచాడనమాట. ఈ యొక్క జక్కులేటి దగ్గర స్వామివారు ఉడుము రూపమున వెలిసిన తరువాత వెంటనే శ్రీ సద్దలక్కమ్మ గారు, శ్రీ లక్ష్మమ్మ గారు కూడా ఆ స్వామివారి దగ్గరే శిలరూపమున మారినారనమాట. అలా ఈయనకు ఇద్దరు భార్యలు. ఈయన మొదటి భార్య పేరు శ్రీమతి లక్ష్మీదేవి గారు, రెండవ భార్య పేరు శ్రీమతి సద్దలక్కమ్మ గారు. అలా ఈ kambagiri swamy భక్తుల కష్టాలు తీరుస్తూ ఈ ఎర్రమల కొండల్లో గుర్రపు మీద స్వారీ చేసుకుంటూ కొన్ని గుర్రపు అడుగులు మాకు కనిపించాయి అన్నమాట. ఆ గుర్రపు అడుగులు కూడా మేము షూట్ చేసాము, అవి కూడా మీరు గమనించండి. ఈయనకి 7 మంది సహోదరులు అన్నమాట. శ్రీ లక్ష్మీ kambagiri swamy, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ పెద్ద ఓబులేసు, శ్రీ చిన్న ఓబులేసు, శ్రీ పెద్ద మదిలేటి, శ్రీ చిన్న మదిలేటి స్వామి అని వీరంతా కలిసి 7 మంది సోదరులు ఉన్నారనమాట.